శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. సుమంగళేర్యం మధురివాకం సపీతవస్త్రం. ఓం దేవీ వాచమదనయంత దేవాతాం విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రేషు మోర్జం దుహానద్ధేనుర్వాగస్వానుపసుస్తుతైతు. అయం ముహూర్తః సుముహూర్తోస్తు శుభమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీయుగ్మం స్మరామి. యస్శివో సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. పసుపు ఇనుము పసుపు ఆ మెట్ల మీద వేసేసి. అస్య శ్రీ శ్రీ మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే స్వగృహే నూతన వ్యాపార హాస్పిటల్ గృహ ప్రారంభోత్సవ శుభ సందర్భేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు ఫాల్గుణమాసే శుక్లపక్షే తదియా తిథౌ వాసరః భానువాసరః భానువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః. శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. కుడికాలు ముందు పెట్టి లోపండి. ధ్రువంతే రాజావరుణో భజంతిలో గట్టి. కుడికాలు ముందు పెట్టి రోచన రోచమాన శోభనే శోభమాన కళ్యాణ వాహనాదిలభ్యస్తు సకల శుభ మంగళ ఫల అవాప్తి ఫల సిద్ధిరస్తు.
సార్ ఒకసారి నించోండి సార్, దగ్గర నుంచి దగ్గర నుంచి రెడీ సార్, ఒకసారి ఇక్కడ
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేతస్య శ్రీ మహాలక్ష్మీ మహావిష్ణు దేవత సంపూర్ణ అనుగ్రహేణ ఫల సిద్ధిరస్తు.
సార్, ఒక్కసారి photo madam. Sir sir.
యస్తే మన్యో విదద్వజ్రసాయక సహతోజః పుష్యతి విశ్వమానుష సాహ్య
శ్రీనివాస చెవి ముక్కు గొంతు హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మేయర్ సుజాత గారికి, దర్శి టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ హాస్పిటల్ ఈరోజు ప్రారంభిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. మరి మ- వాళ్ళ- ఒంగోలు మరియు మన ప్రకాశం జిల్లా వాసులకు మెరుగైన వైద్య సేవలు చెవి ముక్కు గొంతు విభాగం నందు అత్యాధునిక ఎండోస్కోపీ పరికరములతో పేదలకు ఆ, ఉచితంగా సమ అనువైన అను సౌ అనువైన ధరలతో చికిత్స అందిస్తారని నేను కోరుకుంటున్నాను. దీనికి ఆ, ప్రతి ఒక్కళ్ళు నాకు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
సీను మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి పాపారావు పిచ్చి అది కూడా చెప్పేసి
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎం- దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారికి, మర్రెడ్డి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పిచ్చయ్య.
అందు- దా- మరియు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కళ్యాణ
ముందు కొంచెం లోపల కూడా చూడండి.
ఎత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః శోభనే శోభనముహూర్తః ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
పంతులు గారు ఎటు తిరగండి. పంతులు గారు కొంచెం ఎటు తిరగండి.
ఈ నియోజకలో ఎంతో మందికి నాణ్యమైన శ్వాస, మంచి వినికిడి, కంచు కంచు లాంటి కంఠాలు ఇక్కడ సరిదిద్దబడాలని చెప్పి మనసా వాచ కర్మణ భగవంతుడు ప్రార్థిస్తూ ఉన్నాం.
విషయ ఆనుకూల్యతా యోగ్యతా సిద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య ఆగ్నిశ్చ రాష్ట్ర ముధారయతాం ధ్రువం. రోచమానః.
సార్ కొంచెం దగ్గరికి వెళ్ళండి సార్. వెళ్ళండి సార్.
అరవై అడుగుల రోడ్డు, ఒంగోలులో ఉన్నటువంటి అరవై అడుగుల రోడ్డు పక్కన అమృత హాస్పిటల్ పక్క శ్రీనివాస E N T హాస్పిటల్ని మరి గౌరవనీయులు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి ఇన్ఛార్జ్ టీడీపీ వారి చేతుల మీదుగాను, అలాగే నన్ను కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మొదటగా శ్రీనివాస్ గారికి దంపతులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదట ఇక్కడ ఈ హాస్పిటల్ ఓపెన్ చేసినందుకు వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి నేను మొదటి నుండి నేను చాలా పర్యాయాలు చెప్పడం జరిగిందండి. ఒంగోలు నగరము రోజు రోజుకి పెరుగుతుంది, జనాభా పెరుగుతున్నారు, జనాభాకు అవసరమైనటువంటి వసతులు కూడా ఒంగోలులో వస్తున్నాయి. అంతేకాకుండా వస్తున్నాయి అంతేకాకుండా మరి కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా మరి రోజు రోజుకి ఎక్కువగా అవుతున్నాయి. అయితే అందరికీ కూడా అవసరమైంది ఈఎన్టీ అంటే చెవు, ముక్కు, గొంతు అనేది ప్రతి ఒక్కళ్ళ అవయవాల్లో ముఖ్యమైన పార్ట్స్ అవి. దానికి ఏ చిన్న ఇబ్బంది కలిగినా కూడా మనము చాలా ఇబ్బంది పడతాము. కాబట్టి దానికి మరి మెరుగైన సేవలు, అలాగే లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా మరి హాస్పిటల్లో రావడం, అలాగే అందరికీ అందుబాటులో అంటే పేదవాళ్ళకి కూడా అందుబాటులో ఉన్నటువంటి వైద్యాన్ని అందిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా దీనికి ఆరోగ్యశ్రీ కూడా ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరు పేదవాళ్ళుగా పేదవాళ్ళందరూ కూడా దీని యొక్క సౌకర్యాన్ని వినియోగించుకొని మన ఆరోగ్యానికి మరి ఈ హాస్పిటల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ మరొకసారి మరి శ్రీనివాస్ గారిని నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
పట్టణంలో ఉన్న సిక్స్టీ ఫీట్ రోడ్లో శ్రీనివాస ENT హాస్పిటల్ ఆ, ప్రారంభానికి నన్ను ఆహ్వానించినందుకు ఆ, నారపశెట్టి శ్రీనివాస్ గారి కుటుంబానికి ఒక ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అట్లాగే వాళ్ళు ఇవాళ వాళ్ళ హాస్పిటల్ ప్రారంభించినందుకు వారికి మా అభినందనలు. ఈఎన్టీ విభాగంలో ఉన్న ప్రాబ్లమ్స్తో ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి మెరుగైన వైద్య సేవ అందించడానికి ఇక్కడ ఒక స్పెషల్ ఫెసిలిటీస్, అట్లాగే లేటెస్ట్ ఎక్విప్మెంట్, ఎండోస్కోపీ అన్ని ఆ, విభాగాలతో స్టార్ట్ చేసి హాస్పిటల్ ఇంకా నెక్స్ట్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా ఉచితంగా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ, ఆర్ అందులో హెల్త్ ఇష్యూస్ వర్తించని వారికి తక్కువ ఖర్చుతో వాళ్ళు వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒంగోలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అట్లాగే మీరు మరింత బ్రాంచెస్ పెట్టుకొని సక్సెస్ఫుల్గా ఉండాలని I wish you all the best. Marriage.
అధునాతన సౌకర్యాలతోటి ఏర్పాటవుతున్నటువంటి శ్రీనివాస ENT సర్వ విధాల దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధిలోకి రావాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నాను. అంటే దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధిలోకి రావటం అంటే సహజంగా ఏదైనా ఒక వ్యాపారం అభివృద్ధి కావాలి అంటే ఎక్కువ మంది ఎక్కువ వ్యాపారం జరగాలి. అదేవిధంగా హాస్పిటల్లో కూడా ఎక్కువ మంది పేషెంట్లు రావాలి అనే అర్థంలో కాకుండా జరుగుతున్నటువంటి దాంట్లో వస్తున్నటువంటి వ్యాధులకు సంబంధించినటువంటిది నాణ్యమైనటువంటి చికిత్స ద్వారా అదంతా కూడా క్లియర్ అయిపోయి మంచి పేరు ప్రఖ్యాతులు రావాలి అనేది. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు నేను ఈ స్థితిలో ఉండటానికి కారణం లో ఒకటి అంటే నాకున్నటువంటి వీటితో పాటు ఒక దశలో నా గొంతు మోగపోయింది. లోపల ఏమంటుంది vocal card issue అయింది, దానికి పైప్
Vocal cords పైన చిన్న గడ్డి నాడ్యూల్స్ అంట గడ్డ.
నాడ్యూల్స్ నాడ్యూల్స్ ఏర్పడిపోయినాయి. అంటే ఎక్కువగా స్పీకింగ్ లో ఉండేటువంటి వాళ్ళకి, లెక్చరర్స్ కి, సింగర్స్ కి ఇలా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక డిసీజ్ అది. నాకు కూడా వచ్చేసి పోయినప్పుడు నేను మాట కంప్లీట్ గా పడిపోయి ఇలా మాట్లాడాలి అంటే పొట్టలో నుంచి గట్టిగా శ్వాస తీసుకొని మాట్లాడితే తప్ప రాని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నాకు స్నేహితుడిగాను లేకపోతే మా పిల్లవాడుగాను భావించేటువంటి మా శ్రీనివాస్ ఉన్నాడు కాబట్టి నేను ఫోన్ చేసి మాట్లాడితే ఒకసారి రండి చూద్దాం అన్న. ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజుకున్నటువంటి యంత్రాలతోటి ఆ పరికరాలతోటి చూసి ఇంకా క్లారిటీ రాలేదు, మీరు పలానా చోటకు పోయి చూపించుకోండి అని చెప్పడం ద్వారా దాన్ని చూసి చేయిస్తే మళ్ళీ తిరిగి ఆ కంచుకంఠం తిరిగి రావడం జరిగింది. ఆ దశలో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా మీ అందరూ చూశారు. అంటే అంతటి నైపుణ్యం, అంటే చూడగానే ఒక విషయాన్ని అర్థం చేసుకుని దానికి ఎక్కడ ఏ విధమైన వైద్యం జరిగిందో చెప్పగలిగిన వాడు. అదేవిధంగా ఇంకొక కేసు కూడా నేను చూశాను. చాలా మంది డాక్టర్లు ఏంటంటే ప్రతిదీ మేము చేద్దామని ఆరాటపడతారు. కానీ శ్రీనివాస్ గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే తను తన వల్ల అవుతుందా లేదు, తను ఎక్కడికి పోతే ఆ పేషెంట్కి న్యాయం జరుగుతుంది అని చెప్తారు. ఇంతకుముందు కూడా వేరే పేషెంట్ కూడా చూసాం. ఇక్కడ చేయకూడని వైద్యాన్ని ఆయన్ని ఎంత ప్రోత్సహించినా నేను చేయను అని చెప్పి నిరాకరించాడు. ఈ వైద్యం నేను చేయను, నేను చేయలేను, నేను చేయకూడదు, ఇక్కడ కాదు ఇది, ఇది బెంగళూరులో లేకుంటే పలానా మణిపాల్లో, పలానా ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వీటిలో జరగాల్సినటువంటిది అని చెప్పి అలా అంతటి క్లారిటీ ఉన్నటువంటి డాక్టర్ గా శ్రీనివాసరావు గారికి గుర్తింపు ఉంది. ఆ విధంగా భవిష్యత్తులో కూడా తన నైపుణ్యాన్ని మరింత పెంచుకొని ఆ వస్తున్నటువంటి అధునాతనమైనటువంటి పరికరాలను కూడా వినియోగంలోకి తీసుకుని వచ్చి ఒంగోలు జిల్లానే కాదు ఈ ప్రాంత ప్రజానీకం మొత్తానికి కూడా ఈ చెవు, ముక్కు, గొంతు చాలా కీలకమైనటువంటి భాగాలు ఇవి. అంటే కళ్ళ తర్వాత సర్వేంద్రియానాం నయనం ప్రధానం, నయనం తర్వాత గొంతు, ముక్కు, చెవి, ఇవి కూడా చాలా వినికిడి శక్తిని, శ్వాసని, అంటే పంచేంద్రియాల్లో కీలకమైన ఈ మూడు. అందుకని వీటిని వీటిలో ఉండేటువంటి నైపుణ్యతని శ్రీనివాసరావు గారు ఈ జిల్లా ప్రజానీకానికి అందించాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రారంభ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినటువంటి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.